బాలరాజన్న, ఇటు చూడే జరా.
సిరిసిల్ల పట్టణ అభివృద్ధిని చేయాలన్న లక్ష్యం కొద్దీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల క్రితం మీరు చూసినట్టయితే సిరిసిల్ల ప్రాంతం అంతా కూడా ఎప్పుడు వర్షం వచ్చినా కానీ అతలాకుతలమై సంజీవయ్య విగ్రహం దగ్గర నుంచి మొదలుకుంటే శాంతినగరు, శ్రీనగర్ కాలనీ అన్నీ కూడా ఎప్పుడు కూడా జలమయమై వర్షం వస్తే సిరిసిల్ల పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని వాళ్ళ సామాన్లు కూడా వరద నీటిలో వాళ్ళ సామాన్లు కూడా మునిగిపోయిన సంఘటనలు మనం చూసినాం కదా. 10 సంవత్సరాల కాలంలో సిరిసిల్ల మున్సిపాలిటీలో ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టినాం, ఇంత అభివృద్ధి చేసినామని చెప్పి అనేక సందర్భాల్లో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు, అప్పటి మంత్రి గారు ఒక అరచేతిలో స్వర్గాన్ని చూపించినట్టే సిరిసిల్ల నగరాభివృద్ధిని చూపించే ప్రయత్నం చేసినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఎక్కడ చూసినా మురికి కాలువలు, నాణ్యత లోపంతోనైనా డ్రైనేజీల నిర్మాణము, లోపభూయిష్టంగా వేసిన రోడ్లు, అదే మాదిరిగా సిరిసిల్ల మున్సిపాలిటీలో 7 గ్రామాలను విలీనం చేసినప్పటికి కూడా వాటి పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ట్యాక్సులేమో మున్సిపాలిటీ రేట్ల ప్రకారం ఇండ్ల ట్యాక్స్ కానీ అన్ని ట్యాక్స్లు కానీ వాళ్ళు కట్టుకుంటూ పోయినరు. కానీ అక్కడ చేసిన అభివృద్ధి మాత్రం శూన్యమే వాళ్ళ. అందుకే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ స్థానికంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యం కొద్దీ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ వ్యాప్తంగా అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. అలా అందులో భాగంగానే గత సంవత్సరం ఎస్డిఎఫ్ ఫండ్స్ కింద సిరిసిల్ల పట్టణంలో వివిధ పనులకు 1 కోటి 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో కొంతమేర పనులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది వాళ్ళ. అంతేకాకుండా యూడిఎఫ్ కింద 25/10/25 రోజు సిరిసిల్ల పట్టణానికి వివిధ పనుల నిమిత్తం 18 కోట్ల 70 లక్షల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా సిరిసిల్ల పట్టణానికి వర్షం వస్తే సంజీవయ్య విగ్రహం నుంచి వాసవి కళ్యాణ మండపం అనుకోండి, అక్కడ నుండి శాంతినగర్ అనుకోండి, శ్రీనగర్ కాలనీ అనుకోండి, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా వరదలో కూరుకుపోయి ఉంటాయి. ఆ డ్రైనేజ్ సమస్యను తీర్చాలన్న ఉద్దేశం కొద్దీ storm water drain from Vasavi Kalyana Mandapam to via Sahasra Indian Gas నుండి శాంతినగర్ వరకు 3 కోట్ల 50 లక్షల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది ఇవాళ. వీటన్నింటికి కూడా టెండర్లు కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. 22వ తారీఖు నాడు వీటికి చివరి తేదీ. టెండర్లో ఎవరైతే హైయెస్ట్ బిడ్డర్ వస్తారో వారికి పనులను పురమాయించి ఇమీడియట్గా వచ్చే వర్షాకాలం లోపట ఈ సమస్య తీర్చాలన్న ఉద్దేశం కొద్దీ కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉంది ఇవాళ. అలాగే సైడ్ డ్రైన్స్ శ్రీనగర్ కాలనీలో, సిరిసిల్ల మున్సిపాలిటీలోని శ్రీనగర్ కాలనీలో డ్రైనేజీలతో పాటు సైడ్ డ్రైన్స్తో పాటు రోడ్లను కూడా కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి 4 కోట్ల 80 లక్షల రూపాయలను వాటికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు మేము ఆ ప్రాంతంలో పర్యటించాను, నేనే స్వయంగా ఆ ప్రాంతంలో పర్యటించిన. పర్యటించిన తర్వాత మళ్ళీ ఆ పాత కలెక్టర్ ఉన్నప్పుడు తీసుకెళ్ళి స్వయంగా ప్రతి వీధిని తిరిగి వాటికి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారమే వారికి ఇవాళ ఇంచుమించు 4 కోట్ల 80 లక్షల రూపాయలను శ్రీనగర్ కాలనీలో ఇవాళ పనుల కొరకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ ఇప్పలపల్లి నుండి రేడియాలజీ ల్యాబు ఆ సెకండ్ బైపాస్ వరకు కూడా రోడ్డు ఉంది. ఎందుకంటే గ్రామాలను విలీనం చేసినాం మనం, కానీ అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాలి మనం. వాళ్ళకు రాకపోకలు ఉండడానికి ఇప్పుడు బైపాస్ ఉంది, ఊరు ఉంది, అదే మట్టి రోడ్లు ఉన్నాయి, గుంతల రోడ్లు ఉన్నాయి. అందుకే వాటిని కలుపుతూ కూడా 2 కోట్ల 60 లక్షల రూపాయలు వాటి నిర్మాణం కొరకు ఇవాళ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ సాయినగర్ నర్సరీ ఇన్ వెంకట్రావు నగర్ నుంచి అయ్యప్ప టెంపుల్ అక్కడి వరకు ఇంచుమించు అమ్మా భవానీ టెంపుల్ వరకు కూడా, జెడ్పిహెచ్ఎస్ టు అమ్మా భవానీ టెంపుల్, వీటికి 1 కోటి 26 లక్షల రూపాయలను ఇవి, ఎందుకంటే ఎప్పటికి కూడా ఈ రోడ్లన్నీ కూడా ఖరాబ్ అయి ఉన్నాయి వాళ్ళ. సాయిబాబా టెంపుల్ వరకు కూడా, అలాగే సాయిబాబా టెంపుల్, కార్గిల్ లేక్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్, వీటికి కూడా 3 కోట్ల 11 లక్షల రూపాయలు. అంతేకాకుండా వివిధ రగుడు నుంచి ఆ పైన టెంపుల్ ఉంది ఒకటి, ఆ టెంపుల్ వరకు, యాదవ్ రగుడు మల్లికార్జున స్వామి టెంపుల్ వరకు అది అపరిష్కృతంగా మధ్యలో ఆగిపోయి ఉండే, వాటిని కూడా కంప్లీట్ చేయడానికి ఆ ప్రాంతంలో చంద్రంపేట కానీ రగుడు కానీ ఈ ప్రాంతంలో సైడ్ డ్రైన్స్ అలాగే రోడ్స్ వేయడానికి 3 కోట్ల 43, 300, 3 43 లక్షలు అక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇంచుమించు కలుపుకుంటే 11 కోట్ల 70 లక్షల రూపాయలు అక్షరాల సిరిసిల్ల పట్టణంలోని శాశ్వతంగా డ్రైనేజ్ సమస్యను పరిష్కరించడానికి, అలాగే సాయిబాబా టెంపుల్ దగ్గర ఏదైతే ఉందో ఆ రోడ్డు పరిష్కారం, ఎందుకంటే అక్కడ కూడా వర్షాకాలం వచ్చిందంటే నీళ్ళన్నీ కూడా నిలిచిపోతుంటాయి ఇవాళ. అదే మాదిరిగా అమ్మా భవానీ టెంపుల్కు, దాంతోపాటు అయ్యప్ప టెంపుల్, మల్లికార్జున స్వామి టెంపుల్ రగుడుకు, వీటన్నింటిని కూడా తీర్చే దిశగా, ఎందుకంటే ఎప్పటికి కూడా ప్రజలు భక్తులు అక్కడికి వెళ్ళి వారి మొక్కులు తీర్చుకోవడానికి వాటిని ఉపయోగిస్తారు కాబట్టి ఆ రోడ్లను వేయాలన్న ఉద్దేశం కొద్దీ డ్రైన్లను నిర్మించి ఏదైతే 7 గ్రామాలను సిరిసిల్ల మున్సిపాలిటీలో విలీనం చేసినారో వాళ్ళని కూడా మేము కూడా సిరిసిల్ల పట్టణంలో మేము కూడా ఒక అంతర్భాగం అని చెప్పే దిశగా వాళ్ళకు ఒక ధైర్యాన్ని కల్పించే దిశగా ఈ పనులను కూడా చేయడం జరుగుతుంది. వీటన్నింటికి కూడా 22వ తారీఖు లోపల 4 గంటల వరకు టెండర్ సమయం ఉంది. ఆ టెండర్ సమయం ముగిసిన వెంటనే మళ్ళీ అలా హైయెస్ట్ బిడ్డర్ని పిలిచి వాళ్ళకు వర్క్స్ కూడా అలాట్ చేసి త్వరితగతిన, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వేసవికాలం వస్తుంది, వేసవికాలం తర్వాత మళ్ళీ 3-4 మంత్స్లోనే జూన్లో మళ్ళీ మనకు వర్షాకాలం వస్తుంది కాబట్టి ఆ లోపలనే వీటన్నింటిని కూడా ఇవ్వాలని. అంతేకాకుండా మరొక 15 కోట్ల రూపాయలతోని సంజీవ పార్క్ నుంచి ఏదైతే వాణి నర్సింగ్ హోమ్ నుంచి ఉందో వాటిని కూడా అప్లిఫ్ట్ చేస్తూ డ్రైనేజ్, అక్కడ డ్రైనేజ్ సమస్య ఉంటుంది ఎప్పటికీ కాబట్టి అప్లిఫ్ట్ చేస్తూ ఆ రోడ్లను కానీ ఆ రోడ్లను అప్లిఫ్ట్ చేయడము, డ్రైనేజ్ లెవెల్ను కూడా పెంచడం, వీటికి కూడా ఇంకొక 15 కోట్ల రూపాయలు కూడా వర్క్స్ ఆల్రెడీ ప్రపోజ్ చేసి ఈఎన్సీ గారి దగ్గర పెండింగ్ ఉంది. వాటికి ఏదైతే వర్షాకాలంలో వచ్చే నీళ్లు, పైనుంచి వచ్చే నీళ్లు ఏదైతే 4 చెరువులు ఉన్నాయో ఆ 4 చెరువుల నుంచి వచ్చే నీళ్లు మనం అనుకోకుండా మన ఏదైతే ఈ మన మైసమ్మ అంటే ఇప్పుడు మైసమ్మ ఇప్పుడు లేదా, మైసమ్మ అవుపడతలేదు. పాత బస్ స్టాండ్ ఏరియా అంతా కూడా లోపలికి లో లయింగ్ ఏరియాలో ఆ డ్రైన్ ద్వారా బోనాల నుంచి వచ్చిన చెరువు తెగి నీళ్ళు వచ్చే విధంగా కష్టాలు పడ్డారు చాలామంది. కాబట్టి వాటికి కూడా శాశ్వత పరిష్కారం చూపించే దిశగా 15 కోట్ల రూపాయలతో దాన్ని కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. అవి కూడా త్వరలోనే నాకు తెలిసి ఈ 1 వీక్ లోపటినే శాంక్షన్ అవుతుందని భావిస్తున్నా. వాటికి కూడా ఫౌండేషన్ స్టోన్స్ వేసి సిరిసిల్ల పట్టణానికి ఒక రూపురేఖలు మార్చే దిశగా, ఏదో పని చేస్తే పర్సంటేజ్లు వచ్చినాయా, పని చేస్తే మళ్ళీ ఆ రోజు వేసి ఏదో తూట్ పాలిష్ రోడ్లు వేసి మళ్ళీ పగిలిపోయిన తర్వాత నాణ్యత లోపమైన రోడ్లు వేసి మా కమిషన్ల కొరకు దండుకునే విధంగా కాకుండా ఒక పకడ్బందీ ఒక నాణ్యమైన రోడ్లను, డ్రైనేజీలను నిర్మించి ఈ యొక్క పట్టణానికి సమగ్ర అభివృద్ధి కొరకు ప్రణాళికలు వేసే దిశగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్న నాయకత్వం పనిచేస్తుంది. రాబోయే కాలంలో సిరిసిల్ల పట్టణాభివృద్ధికి మనస వాచ కర్మన శక్తి వంచన లేకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇక్కడ ఉన్న నాయకత్వం, ఇక్కడ ఉన్న ప్రజల యొక్క అవసరాలు తీర్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పట్టణంలో అనేకమైన సంక్షేమ పథకాలు వచ్చినాయి. వాళ్ళ ఎక్కడ లేని మాదిరిగా గత 10 సంవత్సరాల కాలంలో ఏమి ఇచ్చారో నాకు తెలియదు, కానీ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో ఇంతవరకు సీఎంఆర్ రిలీఫ్ అంటే CM relief fund checks ఏదైతే మెడికల్ సౌకర్యం కొరకు బిల్లులు అయిన తర్వాత ఇచ్చే ఉంటుందో ఇంచుమించు 8 కోట్ల రూపాయలు సీఎంఆర్ చెక్స్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఎల్ఓసీలు కూడా ఇంచుమించు 45 నుంచి 50 లక్షల రూపాయలు ఈ 2 సంవత్సరాల కాలంలో ఎల్ఓసీలు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు సిరిసిల్ల పట్టణంలో ఇంచుమించు సిరిసిల్ల పట్టణంలో 900 మందికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో ఒక 600 నుంచి 600 పైచిలకు అటు ఇటుగా అవన్నీ కూడా గ్రౌండ్ అయి ఉన్నాయి. 280 నుంచి 300 ఇండ్లు గ్రౌండ్ కాలే. మళ్ళీ వాటిని కూడా తిరిగి ఇవ్వడానికి మేము మళ్ళీ కూడా ఆ 300 ఇళ్ళను కూడా రికమెండ్ చేయడం జరిగింది. వారికి కూడా వస్తుంది. ఏప్రిల్ నెల నుంచి ఎవరికైతే స్థలం లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే అక్కడక్కడ కొన్ని ఖాళీలు ఉన్నాయో డబుల్ బెడ్రూమ్లు, గత ప్రభుత్వంలో కట్టిన డబుల్ బెడ్రూమ్లు కొన్ని సమస్యల వల్ల పరిష్కారం కాకుండా అలాట్మెంట్ కాకుండా ఉన్నాయో, ఎందుకంటే కొంతమంది ఇల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు కాబట్టి తెలిసిన తర్వాత ఇందిరమ్మ ప్లాట్ ఇవ్వాలా వాళ్ళకు, లేకుంటే ఈ ఫ్లాటే ఇవ్వాలా. ఒకవేళ ఇల్లు కట్టుకునే స్తోమత ఉండి 5 లక్షలకు తోడు సన్నీళ్ళకు వెన్నీళ్ళు తోడు పెట్టుకొని ఒకవేళ ఇల్లు కట్టుకునే స్థాయి ఉంటే వాళ్ళకి అది ఇచ్చుకుంటూ ఇలా ఇందిరమ్మ ఏదైతే వాళ్ళు గత ప్రభుత్వం కట్టిన ఇళ్ళను కూడా పారదర్శకంగా పంపిణీ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతేకాకుండా ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కానివ్వండి, మహిళా సంఘాలకు, మహిళా శక్తి సంఘాలకు ఇందిరా శక్తి చీరలు కానివ్వండి, త్వరలోనే పట్టణాల్లో కూడా, ఆ రోజు అసంతృప్తిగా పట్టణాలకు ఇవ్వలేదు, ఇంకా పల్లెల్లో ఇవ్వడం జరిగింది. ఇవాళ పట్టణాల్లో కూడా ఇందిరా మహిళా శక్తి చీరలను మహిళా సంఘాల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. పేదవాడికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా జీవించే హక్కు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఉండడానికి, తినడానికి తిండి కొరకు గత ప్రభుత్వం సిరిసిల్ల పట్టణంలో ఇంచుమించు 12,000 నుంచి 13,000 అంత్యోదయ కార్డులను తీసేసింది. అది దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 19,000 రేషన్ కార్డులు ఇక్కడ ఇచ్చారు ఇవాళ. కానీ అవి 6,000కు 7,000కు కుదించబడ్డాయి. మళ్ళీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అడిగిందే తడవుగా ఇవాళ శాచ్యురేషన్ లెవెల్లో అందరికి కూడా రేషన్ కార్డులు ఇస్తూనే వారికి సన్న బియ్యాన్ని కూడా అందించిన ఘనత ఈ ప్రభుత్వానికి, ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. ఇవన్నీ కూడా పారదర్శకంగా, ఎటువంటి పైరవీలు లేవు. ఇవాళ మరి చక్కగా పోయి అప్లై చేసుకుంటే మీ ముంగిటికే వస్తున్నాయి. ఇలా దళారులు లేరు, ఇలా కౌన్సిలర్ల పేరిట దండుకున్న వాళ్ళు లేరు. చాలా సాఫీగా జరిగిపోయింది ఇవాళ. అదే మాదిరిగా పావలా వడ్డీ కూడా గత ప్రభుత్వంలో పావలా వడ్డీ బకాయిలు పెడితే ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పావలా వడ్డీలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పావలా వడ్డీ లేని రుణాన్ని 10 లక్షల రూపాయలకు పెంచుతూ ఆరోగ్యశ్రీని కూడా 10 లక్షలకు పెంచడం జరిగింది. అంతేకాకుండా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలన్న ఉద్దేశం కొద్దీ ఈ ప్రభుత్వం మహిళా సంఘాలను, మహిళలను ఆర్థిక సాధికారత వైపు మళ్లించే దిశగా, వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడుతూ ఈ సమాజాన్ని నిలబెట్టే దిశగా ఇలా ఒక అడుగు ముందుకు వేయాలన్న తపనతోని ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళా సంఘాలకు అనేకమైన ప్రోత్సాహకాలు ఇస్తుంది. అలా మహిళా సంఘాలకు బస్సులు ఇవ్వడం జరుగుతుంది. మహిళా సంఘాలకు ఎరువుల పంపిణీ కేంద్రాలను, విత్తన పంపిణీ కేంద్రాలను, వాటితో పాటు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేంద్రాలను, వాటికి గ్యాస్ ఏజెన్సీలను, వారికి సౌరశక్తి ఉత్పాదక కేంద్రాలను, అంతేకాకుండా రైస్ మిల్లను కూడా ఇస్తూ మహిళలను ఈ సమాజంలో ఒక మహిళా సాధికారతకు తీసుకొస్తూ స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మహిళలకు 33% రిజర్వేషన్ ఇచ్చిన.